Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల్లో TDP, Janasena, BJP కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇవాళ చంద్రబాబు నాయుడు సారథ్యంలో నూతన ప్రభుత్వం కొలువు తీరిందే. గన్నవరం IT park సమీపంలో ఉదయం 11:27 నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు బాబు. ఆయనతో పాటు Janasena అధినేత Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది లక్షలాది మంది మెగా పవన్ Janasena అభిమానులకు అరుదైన క్షణం. 10 ఏళ్ల పాటు కష్టపడి ఎన్నో అవమానాలు, చీత్కారాలను భరించి Pawan Kalyan నేడు డిప్యూటీ సీఎం పదవిని సగర్వంగా అందుకున్నారు. ఈ సందర్భంగా పవన్ రాజకీయ ప్రస్థానంపై ఓ లుక్కేద్దాం. కొనిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు మూడో కుమారుడిగా జన్మించారు పవన్. వెంకట్రావు సాధారణ పోలీస్ కానిస్టేబుల్. వృత్తిరీత్యా ఆయన రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉండేవారు. తనకు వచ్చే సంపాదనతోనే కుటుంబాన్ని పోషిస్తూ వచ్చారు. వివిధ ప్రాంతాల్లో నివసించడం వల్ల పవన్ కళ్యాణ్లో చిన్నప్పటి నుంచే అన్ని యాసలు, మాండలికాలు, సంస్కృతులు, ప్రజల జీవన విధానంపై అవగాహన ఏర్పడింది. చిన్నప్పుడు పేదరికం కారణంగా ఎన్నో కష్టాలు పడ్డ Pawan Kalyan పేదల అభ్యున్నతి కోసం ఎంతో తపించాడు. సినీ నటుడుగా ఉంటూనే సమాజ శ్రేయస్సు కోసం పాటుపడ్డాడు. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ను స్థాపించి కోట్లాది రూపాయలు విరాళాలు ఇచ్చారు. నిజానికి పవన్ కళ్యాణ్కు సమకాలీన పరిస్థితులు, రాజకీయాలపై స్పృహ ఎక్కువ. ఆయనను దగ్గర నుంచి చూసిన వారికే ఈ విషయం తెలుసు. సినిమాలు, షూటింగులే కాదు, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ రాజకీయాలు, పరిస్థితులపై పవన్కు విస్తృతంగా అవగాహన ఉంది. అందుకే అన్నయ్య చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధినేతగా కీలక పాత్ర పోషించారు. తను నమ్మిన సిద్ధాంతాలు, భావజాలానికి అనుగుణంగా Janasena పార్టీని స్థాపించి పోరాటం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు రాజ్యాధికారానికి దూరంగా ఉన్న కొన్ని సామాజిక వర్గాలను పాలనలో భాగం చేయాలన్నది పవన్ అభిమతం. ఎన్నో వేదికలపై ఆయన ఈ విషయాన్ని పలుమార్లు ప్రస్తావించారు. Janasena ను రాజకీయాలకు ప్రయోగశాలగా మార్చి అణగారిన వర్గాల నుంచి ప్రతిభావంతులను, సమర్థులను నాయకులుగా తీర్చిదిద్దారు పవన్. పార్టీ స్థాపించిన కొత్తలో పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని తాను బరిలో నిలవకుండా TDP, BJP కూటమికి మద్దతు పలికారు. 2019లో కూటమి నుంచి బయటకు వచ్చి ఒంటరిగా బరిలో దిగారు. తనకు వ్యతిరేకంగా ఫలితాలు వచ్చినా తట్టుకుని నిలబడ్డాడు. 2024 ఎన్నికల్లో జగన్ను గద్దె దింపడమే లక్ష్యంగా ముందుకు కదిలాడు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెప్పి కూటమి దిశగా అడుగులు వేశారు. చంద్రబాబుకు స్నేహహస్తం చాచి తోడుగా నీడగా వ్యవహరించారు. అభ్యర్థుల ఎంపికలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకుని BJP ని కూటమిలోకి తీసుకురావడానికి త్యాగానికి సైతం సిద్ధపడ్డారు. సీట్ల బేరాలు ముగిసిన తర్వాత కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేశారు. తన వాడి వేడి ప్రసంగాలతో వైసీపీ ప్రభుత్వ పాలనపై విరుచుకుపడ్డాడు. తన అభిమానులు, కాపు సామాజిక వర్గం ఓట్లను గంపగుత్తగా కూటమికి తరలించడంలో పవన్ సక్సెస్ అయ్యారు. కేవలం జనసేనాని చూసే 90% మంది కాపులు కూటమి అభ్యర్థులకు ఓట్లేశారని అంచనా. కేవలం పవన్ అనే వ్యక్తి లేకుంటే ఈ స్థాయి విజయం కూటమికి లభించేది కాదన్నది అందరూ అంగీకరించే విషయమే. 10 ఏళ్లు పదవి అధికారం లేకుండా అజ్ఞాతవాసం గడిపిన పవన్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా తన మార్కు పాలన ఎలా ఉంటుందో చూపించనున్నారు.